Start.
Good morning Vestige. మా మదర్కి హెల్త్ బాగోకపోతే నేను ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చాను. కాల్షియం వచ్చేసి కాల్షియం తక్కువ ఉండి ఫుడ్ సప్లిమెంట్స్ ఇవన్నీ. కాల్షియం తక్కువైనప్పుడు మనకి పెయిన్స్ అవన్నీ రావడానికి సహజమే. పెయిన్స్ అవి తగ్గడానికి కాల్షియం చాలా ఉపయోగపడింది. నెక్స్ట్ ఆయుష్ శాంతి, ఇది వచ్చేసి షుగర్ ప్రాబ్లం, షుగర్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నీమ్ క్యాప్సిల్స్, బీపీ వాటన్నిటికి పనిచేస్తుంది. నెక్స్ట్ కొలెస్ట్రాల్ ఇవన్నీ ఫ్లాక్స్ ఆయిల్ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. ఇవన్నీ మా మదర్కి ఇవ్వడం వల్ల కాస్త హెల్త్ బాగైంది, అందుకనేసి నేను ఇవన్నీ వాడుతూ ఉన్నాము. Thank you Vestige, thank you Salma madam.
Okay, ఇప్పుడు మీరు వాడారు కదమ్మా, మీకు ఎట్లా ఉంది ఇప్పుడు వాడిన తర్వాత? వాడక ముందు ఎలా ఉండింది?
నాకు చాలా బాగుందమ్మా. ఇంతకు ముందంతా బాగా చాలా డాక్టర్ల కాడికి వెళ్ళాను, విజయవాడ ఎన్ఆర్ఐ హాస్పిటల్కి కూడా వెళ్ళాను, తగ్గలేదు. నెల్లూరులో నాలుగు నాలుగైదు హాస్పిటల్కి వెళ్ళాను, తగ్గలేదు. మా అమ్మాయి పరిచయం చేసింది. ఈ ఇది తెచ్చి ఇచ్చాక, ఈ వాడాక నాకు కంట్రోల్ అయింది. ఇప్పుడు బాగుంది, నడుస్తుందా, నడవలేకున్నాను. మోకాళ్ళ నొప్పులకి షుగరు బీపీ ఉండింది, కంట్రోల్ అయింది. నాకు హెల్త్ బాగుంది, ఎంత దూరమైనా నడవగలుగుతున్నాను. చాలా చాలా బాగుంది.
ఓకే అమ్మా, thank you.
Thanks.
Okay, so Vestige supplements వల్ల మనకి మేడం చెప్పినట్టుగా ఇంత మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ వాడండి. సో ఈ మేడము గౌరీ మేడం సజెస్ట్ చేయడం వల్ల ఈ ప్రొడక్ట్స్ అన్నీ వాడి రిజల్ట్ తీసుకున్నారు. సో మనందరూ కూడా సేమ్ రిజల్ట్ వస్తుంది. సో అందరూ కూడా తప్పకుండా వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you, wish you wealth.